మేడం నిన్న వైసీపీ పట్టణ అధ్యక్ష ఎస్కే జాఫర్ వాళ్ళ ఇంటి దగ్గర వాలంటీర్లు పెట్టుకొని పెట్టుకుని లోపలి వచ్చి బలవంతంగా వాళ్ళని ఒత్తిడి తెచ్చి రాజీనామా చేయాలనేసి వాళ్ళు బలవంతం చేస్తా ఉంటే తెలుగు యువత అధ్యక్షుడైన శ్రీధర్ నిన్న పోయి ఇవంతా ఎందుకు చేస్తున్నారని చెప్పి ఇతను అక్కడ పోయి అడగదాని పోతే వాళ్ళు దౌర్జన్యంగా విశక్షణ రతంగా ఇతను కొట్టడానికి వచ్చినారు కూడా కొట్టినారు కూడా కూడా కాళ్ళు నడింపని కొట్టేసి పోలీసులు

నమస్కారం ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల్లో నుంచి వ్యతిరేకత ఏ విధంగా ఉందంటే ఓటుని భయమెత్తుకొని వాళ్ళు ఏమి చేయాలో దిక్కు తోచకుండా వాళ్ళు సైకో పాలన కంటే ఇంకా విరుద్ధంగా ఈరోజు ఈ పలమునరులో జరుగుతోంది ఎందుకునంటే ప్రతి ఒక్క కౌన్సిలర్ గాను వాళ్ళ వాళ్ళ సచివాలయాల్లో వాలంటీర్లు బలవంతంగా పిలిపించి మీరు రాజీనామాలు చేయండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని చెప్పి వాళ్ళు బలవంతంగా ఒత్తిడి చేస్తున్నారు అందులో భాగంగానే నిన్న ఓఎల్ఎల్ స్కూల్ వెనక సైడు అది లక్ష్మీనగర్ కాలనీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎస్కే జాఫర్ గారు మా వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు హేమంత్ కుమార్ రెడ్డి గారు పలమునగర్ మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వర్ గారు భర్త సుధాకర్ గారు వీళ్ళంతా కూడా అక్కడ ఎస్కే జాఫర్ గారు ఇంట్లో ఈ వాలంటీర్లు అంతా అక్రమంగా నిర్బంధించి మీరు ఒకసారి క్లియర్గా చూడండి వాళ్ళు లోపల వేసి బీగం కూడా వేసినారు అక్కడ వాలంటీర్లు పెట్టిన ఫోటోలేదు ఇది ఎస్కే జాఫర్ ఇల్లు లోపల పెట్టి ఇక్కడ బీగం కూడా వేసినారు బాగా క్లియర్గా చూడండి వేసి బెదిరించి ఖచ్చితంగా మేము మీకు ఉద్యోగాలు ఇచ్చింది మళ్ళీ మీరు రాజీనామా చేయండి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని వాళ్ళని మూకుమ్మడిగా రాజీనామాలు చేయడానికి బలవంత ఒత్తిళ్ళు దౌర్జన్యాలు బెదిరింపులకి పాల్పడినారు ఇందులో భాగంగానే దానికి సంబంధించిన పలమనరు పట్టణ తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షులు శ్రీధర్ గారు జిల్లా యువత కార్యదర్శి మదన్ మోహన్ గారు అక్కడికి వెళ్ళి ఇదేమని ప్రశ్నించడానికి వెళితే అక్కడ వైఎస్ఆర్ గూండాలు రౌడీలు సైకోలు మా కార్యకర్తలపై దాడి చేయడం రావడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు ఆర్ఓ గారికి కావచ్చును సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారు కావచ్చు మేమంతా కూడా ఈరోజు అర్జీ రూపంలో మా కంప్లైంట్లు అంతా ఇచ్చినాము దయచేసి పలమనేరు పట్టణ ప్రజానికం మీకు అందరికీ చేదులతో నమస్కరిస్తున్నాను అంటే ఈ వాలంటీర్ల వ్యవస్థని వాళ్ళు దుర్వినియోగం చేసినారు పాపం పీజీలు చదువుకొని డిగ్రీలు చదువుకొని పెద్ద పెద్ద చదువులు చదువుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఉద్యోగాలు ఈకపోగా వాళ్ళు పాపం ఏదో అంత సహాయం ఉంది అని చెప్పి ఒక ఐదు వేల రూపాయలకు వాళ్ళు నెలంతా ఉద్యోగం చేసి ఊడిగం చేసినారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా వాళ్ళు ఈరోజు అభద్రతా భావనకి లోన్ అవుతున్నారు ఇందులో భాగంగానే ఈరోజు ప్రజా ప్రభుత్వం కంపల్సరీ వస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు అందులో భాగంగానే మా కూటమి ఈ రోజు ఒక మేనిఫెస్టో పెట్టడం జరిగింది మీరు ఇంత చదువుకున్న వాళ్ళు వాలంటీర్లు ఎవ్వరూ రాజీనామాలు చేయొద్దండి మీకు ఉద్యోగ భరోసా కల్పిస్తాము మీకు ఈ వేతనం వద్దు మీకు ఖచ్చితంగా పదివేల రూపాయల వేతనంతో పాటు మీ సేవల్ని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇంకా నాణ్యత పెంపొందించి మీ ఉద్యోగాలకు భద్రత కల్పిస్తామని గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తే వీళ్ళు దిక్కు తోచకుండా వీళ్ళకు సైకోగా వ్యవహరిస్తూ ఈ రోజు వాలంటీర్లు బెదిరింపు చేస్తున్నారు వాలంటీర్లు దయచేసి అర్థం చేసుకోండి ఎవరు రాజీనామా చేయొద్దండి మీ ఉద్యోగ భద్రతకు బాధ్యత మాది ఖచ్చితంగా చెప్తున్నాము మీరు అది కాకుండా ఈ వైసీపీ నాయకులు వాళ్ళ స్వలాభం కోసం మీరు రాజీనామా చేసి దాంట్లో కానీ పనిచేస్తే ఈరోజు హైకోర్టు ఆర్డర్ కూడా ఒక్కసారి గుర్తుంచుకోండి మీకు మళ్ళీ ఈ ఉద్యోగంతోనే కాదు ముందన్నడు మీకు ఏ ఉద్యోగాలు రావు దీన్ని గుర్తుంచుకొని మీరు ఖచ్చితంగా ఎవరైతే అక్కడ మీకు ఒత్తిడి చేస్తారో అతని కంప్లైంట్ ఇవ్వండి ఆర్ఓ గారు ఉన్నారు ఈ రోజు మొత్తం ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీరు ఆ విధంగా వాళ్ళకి ఫిర్యాదు చేయండి మీ ఉద్యోగాలకు మేము భద్రత కల్పిస్తాము మీరు ఎవరు ఎటువంటి ప్రలోభక లోన్ కావద్దండి ఎవరైనా తెస్తే కూడా అక్కడ ఒత్తిడి తెస్తే చట్టపరంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటారు కాబట్టి దీన్ని గుర్తించుకొని ఈ పలమనేరుల ప్రజానికం కూడా గుర్తించుకోండి ఇప్పుడు కూడా మీకు పింఛన్లు రాకుండా చేయాలని ఉన్నారు ఖజానా ఖాళీ ఈ రోజు కూడా హైకోర్టు మటికాయ లేసింది ఖచ్చితంగా ఒకటో తేదీనే పోయి శాశ్వత ఉద్యోగులు ఉంటారో వాళ్ళు ఇందులో కాడికి పోయి పెన్షన్ ఇవ్వండి అని ఈ రోజు కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది వీళ్ళు ఎంతసేపు తెలుగుదేశం పార్టీ ఆ నెపం నెట్టేసి రాజకీయ లబ్ధి పొంది ఎన్నికల్లో ఏదో ఒక లాభపడాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నది ఇది కరెక్ట్ కాదు ఖచ్చితంగా శాశ్వత ఉద్యోగులు అనేక మంచి ఉన్నారు ఒక వాలంటీర్ ఆంధ్రాలోనే భారతదేశం అంతేం లేరే వాళ్ళంతా కరెక్ట్గా పెన్షన్లు ఇస్తున్నారే దాని అవ్వ తాతలకి దివ్యాంగులకు మీరు ఒకటో తేదీన కరెక్ట్గా తీసుకొని పోయి ఆ పెన్షన్ ఇంటింటికాడికి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ తరఫున మాజీ మంత్రి వాళ్ళు అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మేమంతా కూడా ప్రతి ఒక్క పలనేరు పట్టణానికి అంతా కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం జై అమరా అందరికీ నమస్కారం నిన్న ఏదైతే మా ఐదో వార్డులో వాలంటీర్ల ద్వారా ఒక మీటింగ్ జరిగింది అది ఎక్కడంటే సచివాలయంలో కాదు ఒక మున్సిపాలిటీ లో కాదు పట్టణ కన్వీనర్ అయిన ఎస్కేస్ జాఫర్ ఇంట్లో అది సచివాలయమా అది ఏమైనా ఎంఆర్ఓ ఆఫీసా మున్సిపాలిటీ ఆఫీసా అతను చట్టానికి విరుద్ధంగా వాళ్ళ ఇంట్లో వచ్చి మీటింగ్ పెట్టి బలవంతంగా వాలంటీర్లని రాజీనామా చేయాలి మీరు చేసి వైఎస్ఆర్సీపీకి పనిచేయాలి అనేసి వాళ్ళని ప్రలోభాలు పెట్టాడు ఆ తర్వాత అక్కడున్న వాలంటీర్ నాకు ఫోన్ చేసి నా ఇట్లా చెప్తాడు అన్నా అంటే నేను అక్కడ సంఘటన స్థలానికి పోవడం జరిగింది అక్కడ ఎస్కే జాఫర్ అతని అనుచరులు నా మీద దుర్భాషలాడి దాడి చేయడం జరిగింది అది వీడియోస్ ద్వారా కూడా మీకే మీరే చూశారు చూడండి గంటాబు ఎస్ వచ్చింది గిలిపించి మాతో మాట్లాడి మీరు రాజీనామా చేయండి రాజీనామా చేసి మాకు మీరు పచ్చ చేయండి అనేసి మనం భగవంతంగా రాజీనామా చేస్తా సార్ ప్రతి వార్డు హౌస్ గర్ల్స్ వాళ్ళింట్లో వాళ్ళకి సంబంధించిన ఆ ఏరియాకి సంబంధించిన వాలంటర్మీజర్ మీరు రాజీనామా చేసి బలవంతంగా వాళ్ళ దగ్గర రాజీనామా చేయిస్తున్నారు వీళ్ళు మళ్ళీ ఎక్కడైనా కానీ ఎలక్షన్లో పాల్గొన్న వల్ల దీంట్లో క్రిమినల్ కేసులో పెట్టే ఒక పైన ఉంది సార్ జీవితాలతో జాఫర్ వాళ్ళింట్లో జాఫర్ కన్వీనర్ ఎస్కేఎస్ జాఫర్ అట్లానే మార్కెట్ చైర్మన్ హేమంత్ కుమార్ రెడ్డి తర్వాత మున్సిపల్ చైర్మన్ వాళ్ళ భర్త సుధాకర్ సుధాకర్స్ వీళ్ళందరూ మీటింగ్ పెట్టి ప్రతి సచివాలయం పరిధిలో అక్కడ ఉన్న కౌన్సిలర్ వాళ్ళందరూ మీటింగ్ పెట్టి వాళ్ళని భయంకర భయపెట్టి ఓన్లీ వాలంటీర్స్ని మీరు కానీ చేయకపోతే ప్రతి అసలు మిమ్మల్ని భయపెట్టించి ప్రలోభాలకు గురించి మీటింగ్స్ పెట్టాను సార్ ఏమని కనుక్కోండకపోతే ఆయన నడుగు పలమనేరు పట్టణ రాష్ట్ర వాలంటీర్లకు ఒక చిన్న విజ్ఞప్తి ఈరోజు ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించి వాలంటీర్లుగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అదే వాలంటీర్ వ్యవస్థను కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొనసాగిస్తామనేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఇది మీకు ఈ ప్రభుత్వం ఇచ్చేది ఐదు వేల రూపాయలు అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే పదివేల రూపాయలు జీతం ఇస్తుంది ఈరోజు మీ దగ్గర వాళ్ళు రాజీనామా చేపిచ్చి తర్వాత వాళ్ళ కార్యకర్తగా మిమ్మల్ని వాడుకుంటారు ఒకవేళ మీరు రాజీనామా చేశారనుకోండి మీరు అట్లే కంటిన్యూ అయితే మేము మీకు అట్లే కంటిన్యూ చేస్తాం మీరు రాజీనామా చేసి వాళ్ళ కార్యకర్తగా పనిచేస్తే రేపు మా గవర్నమెంట్ వస్తే మీకెందుకు మేము అవకాశం ఇస్తాము మీ ప్లేస్లో ఆటోమేటిక్గా వేరే వాటిని పెడతాం కదా కాబట్టి దయచేసి మిమ్మల్ని మీ యొక్క ఉద్యోగానికి వాళ్ళు పూర్తిగా అన్యాయం చేస్తా ఉన్నారు వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటున్నారు దయచేసి ఆలోచించండి ఆలోచించండి దయచేసి మీరు రాజీనామా చేయద్దండి రాజీనామా చేస్తే మీ ఉద్యోగము పూర్తిగా మీరే నష్టపోతారు సర్వీస్ ఎందుకంటే మీరు వాలంటరీగా రాజీనామా చేసి వాళ్ళకు కార్యకర్తగా పనిచేస్తే మళ్ళీ మిమ్మల్ని ఎట్లా ఉద్యోగం ఇస్తారు మళ్ళీ మీకు కరెక్ట్గా మీరు ఆలోచించండి అవునా కాదా దయచేసి వాలంటీర్లు ఈ విషయాన్ని గౌరవించాలి తప్పకుండా మీరు ఈ విషయాన్ని గమనించి ఎవరుగా రాజీనామా ఇవ్వద్నేసి మీ యొక్క భవిష్యత్తుకు మీరే బాధ కాబట్టి కాబట్టి మీ కాళ్ళ మీద మీరేం నిలబడాలంటే దయచేసి రాజీనామా చేయొద్దని అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాళ్ళు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు ఆ పార్టీ అధ్యక్షులు అదే కాకుండా మార్కెట్ కమిటీ అధ్యక్షులు ఇక్కడ చైర్పర్సన్ భర్త మండీశ్వర గారు హేమంత్ కుమార్ రెడ్డి గారు ఎస్కే జాబు వీళ్ళంతా కూడా వీళ్ళ ఇంట్లో పిలిపించేసి ఇది జాఫర్ ఇల్ అనమాట అంతా పిలిపించేసి లక్ష్మీనగర్ కాలనీలో ఓఎల్ బ్యాక్ సైడ్ వాళ్ళ ఇంట్లో అందరినీ పిలిపించేసి వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి మీరు మూకుమ్మడిగా రాజీనామా చేయండి మీరు రాజీనామా చేసినారంటే మళ్ళీ మాకు వైఎస్ఆర్ పార్టీకి పనిచేయాలా మీరు మా మా ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మీకు అని చెప్పేసి వాళ్ళని బలవంతంగా చేసి నన్ను అంతా చేసినారు ఈ క్రమంలో ఇది తెలుసుకొని ఎవరో మన వాళ్ళకి ఇస్తే వాలంటీర్లు ఈ విధంగా మమ్మల్ని దుర్భాషలాడుతున్నారు రాజీనామా చేయమని చెప్తున్నారంటే తెలుగు యూత్ అధ్యక్షుడు మా పార్టీ యూత్ అధ్యక్షుడు అక్కడికి పోయి ఇదేం సమాచారం ఏమి ఏదైనా ఉంటే అధికారులకు తెలపడం మీరు ఎందుకు ఇలా నిర్బంధిస్తారని అడిగితే ఆయన వెంటనే ఇతని పైన అందరూ వాళ్ళు ఎవరెవరైతే అక్కడ ఉన్నారో కార్యకర్తలు వాళ్ళ నాయకులంతా ఇతను దాడి చేసేసి ఇతని పైన కొట్టడం జరిగింది ఇది మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము ఎలక్టో రిటర్నింగ్ అధికారి కూడా మేము పలు కాన్స్టర్ ఇచ్చినాము మున్సిపల్ కమిషనర్ గారు కూడా మేము ఇస్తున్నాము ఇది ఇది చూడండి ఖచ్చితంగా హైకోర్టు ఆర్డర్స్ కూడా వాలంటీర్లు రాజీనామా చేయకూడదు అనేసి ఆల్రెడీ ముందు చేసింది వాళ్ళు లిస్ట్ కూడా అడిగినారు కాబట్టి ఈ విధంగా జరగకుండా వాలంటీర్లపై ఒత్తిడి ఎక్కువ ఉండదు దాని మీద వాళ్ళు కాపాడాలనేసి రెండవది వచ్చి ఒకటవ తేదీ పెన్షన్ కూడా శాశ్వత ఉద్యోగులు ఎవరైనా వాళ్ళ ద్వారా ఇంటింటికి ఇవ్వాలనేది తెలుగుదేశం పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశము దానిపైన చర్యలు తీసుకున్న ఇది మళ్ళీ పునరావృతం కాకుండా అట్లా పలమనేరులో ఇరవై ఆరు వార్డులు ఈ మధ్య ఎన్ని సచివాలయం ఉన్నారో అన్ని పైన బలవంతకు ఒత్తిడి చేస్తున్నారు వాళ్ళు చెప్పుకోలేక ఎక్కువ సతమత అవుతున్నారు దాంట్లో ఒకరైతే ఆత్మహత్య చేసుకుంటే ఎవరు జవాబారీ ఈ విధంగా పరిస్థితి దీన్ని ఖచ్చితంగా దాన్ని మీరు ఏదో నిషేధించండి వాళ్ళకి మేము రక్ష్యంగా ఎన్నికల కోడు అమలులో ఉండేటప్పుడు ఈ విధంగా వాలంటీర్లు వచ్చింది ప్రభుత్వ ఉద్యోగంలో ఒక భాగం వాళ్ళని ఈ విధంగా పిలిపించి మీటింగ్ పెట్టడము కరెక్ట్ కాస్ ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి వాలంటీర్ని ఒత్తిడికి గురి చేస్తున్నారు ఈ వైసీపీ నాయకులందరూ కాబట్టి దీని మీద మేము సీరియస్ గా ఫిర్యాదు మీకు అర్జీ ఇష్టం అనేసి ఈ అర్జీ సారాంశం ఏమంటే మన సచివాలయంలో అందరూ కౌన్సిలర్లు అక్కడ కూర్చొని అందరి దగ్గర రిసిగ్నేషన్ లెటర్ వాలంటీర్ల దగ్గర రిసిగ్నేషన్ లెటర్ తీసుకుంటున్నారు ఈ రిసిగ్నేషన్ లెటర్లు అంతా దాదాపుగా మీ దగ్గరికి వందల కొద్ది వస్తాయి మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా ఎలక్షన్ కోర్టులో యాక్సెప్ట్ చేయకూడదు అనేసి మన కోర్టు ఆర్డర్ ఉంది కదా సార్ ఇప్పుడు వారి ప్రోద్బలంతో ఇట్లా జరుగుతుంది కదా

అడ్మిన్ దగ్గర తీసుకోవట్లేదు సార్ వాళ్ళే పర్సనల్ గా తీసుకుంటున్నారు కౌన్సిలర్లు రాజకీయ నాయకులే తీసుకుంటున్నారు కూర్చొని సచివాలయం లేకి కౌన్సిలర్లు ప్రజాప్రతినిధులు ఎలా వెళ్తారు సార్ ఇక్కడ మన అనిల్ సార్ దగ్గర ఇచ్చాం సార్ అందరూ కూడా కలిసి అనిల్ సార్ దగ్గర ఇచ్చాము మీరు ఒకసారి దాన్ని వెరిఫై చేసి మాకు క్లారిటీ ఇవ్వండి సార్ ఇరవై ఆరు వార్డులకు సంబంధించిన వాలంటీర్లు అందరు కూడా నా నమస్కారాలు అయ్యా మీరందరూ చదువుకున్నారు మామూలు చదువులు కాదు డిగ్రీలు చేశారు ఈ చదువు లేని మూర్ఖులు మిమ్మల్ని భయపడుతున్నారు భయపెట్టిస్తున్నారు ఈరోజు ఏమంటే మీరు చదువుకున్న చదువుకి వీళ్ళు ఇచ్చే ఉద్యోగానికి వీళ్ళు ఇచ్చే జీతానికి సంబంధం లేదు అయినా కానీ ఏదో మీరు టైంపాస్ చేస్తూ ఉన్నారు మీకు అందరికీ మా విజ్ఞప్తి ఏమంటే మీరు చదువుకున్నారు మీరు ఐదు వేలు కానీ పదివేలు కానీ ఎంత జీతమైనా కానీ ప్రభుత్వం నుంచి తీసుకుంటు అనే విషయం మీకు తెలుసు మీకు కూడా ఎలాగైతే ప్రభుత్వ ఉద్యోగాలకి ఎలక్షన్ కోడ్ వర్తిస్తుందో మీకు కూడా వర్తిస్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రస్తుతానికి రెండు నెలలు మీరు పెన్షన్లు ఇవ్వద్దని మాత్రమే చెప్పారు దాని వీళ్ళు మబ్బి పెట్టి మసి మసికాయ పూసి మిమ్మల్ని భయపెట్టించి మీదే రాజీనామాలు చేస్తా ఉన్నారు దయచేసి చేయొద్దండి ఒకవేళ మీరు రాజీనామాలు చేసినా అది ఆమోదించకూడదు అని కోర్టు మౌలిక ఆదేశాలు జారీ చేయటమైంది దాని గురించి డిస్టర్ కేసు జరుగుతూ ఉంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా మీరు రాజీనామాలు చేసినా ఇక్కడ ఆమోదించరు అది వాస్తవం కూడా కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండండి కాకపోతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఎలక్షన్ కోడ్ మీకు కూడా వర్తిస్తుంది వీళ్ళ మాటలు విని మీరు ఎలక్షన్లో పాల్గొంటే ఇబ్బందులు పాలవుతారు ఆ విషయం మీరు క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలనేసి ఈ సందర్భం కోరుతున్నాము కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి కేవలం వాలంటీర్లని మబ్బిపెట్టి భయపెట్టిస్తున్నారు తప్పిస్తే ఎలక్షన్ కోర్టులో ఏముందో రూలు రాజ్యాంగంలో ఏముందో దాని ప్రకారమే జరుగుతుంది కాబట్టి వాలంటీర్లు మరొకసారి తెలుగుదేశం పార్టీ మా విజ్ఞప్తి మీరు రాజీనామా చేయొద్దండి ఒకవేళ చేసినా మీరు ఎలక్షన్లో పాల్గొంటే దానికి ఏమి దానివల్ల ఏం నష్టం ఏం లాభం అనేది మీకు తెలుసు కాబట్టి ఆలోచన చేయాల్సిందిగా విఘ్నులైన చదువుకున్న వారిగా మీకు తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం అస్సలం అయ్యా వాలంటీర్లారా అన్నదమ్ములారా అక్కల్లెళ్లారా మీరు ఒకసారి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడే మాయ మాటలకు మోసపాకండి ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట ఈ ఐదు సంవత్సరాలు మీరు వాలంటీర్లుగా ఉద్యోగం చేసి జీతం తీసుకున్నారు మీరు ఈ ఐదేండ్లు ఈ ప్రభుత్వంలో ఉద్యోగ పనిచేసిన దానికి ఆ జీతమే మీకు సాక్ష్యం రేపు మీరు రాజీనామా చేసి బయటకు వస్తే చంద్రబాబు నాయుడు ఇచ్చే పదివేల రూపాయలు కాదు కదా మీకు వేరే ఉద్యోగం కూడా రాదు ఎందుకంటే నాటి మాట మీరు అందరూ బాగుండాలా అందరూ బాగుపడాలా అందరూ మళ్ళీ మీరు కూడా మళ్ళీ ఉద్యోగస్తులు పని చేయాలని ఒక ఉద్దేశంతో అంటున్నాను నిన్న మా ఒకటో వార్డు కౌన్సిలర్ వాళ్ళ ఇంట్లో ఆ ఒకటో వార్డు రెండో వార్డుకి పద్దెనిమిది మంది వాలంటీర్లు ఉంటే పదహారు మందికి పిలిచి నువ్వు సంతకాలు పెట్టిన మాట వాస్తవం కాదా మీరందరూ కూడా వాళ్ళకు భయపడో వాళ్ళకు బెదిరో మీరు సంతకాలు పెడితే వాళ్ళు మీకు చెప్తారు ఈ సంతకాలు మేము చూపించము మేము పెట్టుకుంటాము మా ఎమ్మెల్యే గారు చెప్తాము మళ్ళీ మేము తీసుకుంటాము మళ్ళీ మీ ఉద్యోగాలు ఉంటాయి అది తెచ్చి వాళ్ళు మున్సిపల్ ఆఫీసులో ఇస్తే మున్సిపల్ అధికారి గారు దానికి ఆమోదిస్తారు ఆ పేపర్ మాకు కూడా వస్తుంది మీరు ఉద్యోగాలు పోతాయి మీరు వాళ్ళ మాటలు నమ్మొద్దండి మీకు ఎవరన్నా భయపెట్టిస్తే మాకు కూడా చెప్పండి మేము మీకు ధైర్యంగా మీకు తోడు ఉంటాం మీతో పాటు ఉంటాం మీరు బయటకు రండి మీరు చేయండి మీరు కమిషనర్ గారు మాట్లాడండి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మీ బతుకు మీ కష్టము మీ నష్టము మీరు ఎందుకు భయపడతారు భయపడాల్సిన ఏంది మీ కౌన్సిలర్ జీతాలు ఇస్తున్నారా ప్రభుత్వం జీతాలు ఇస్తూ ఉంది ప్రభుత్వాన్ని భయపడాలి కానీ వీళ్ళకి ఎందుకు మాట్లాడేది రెండు రోజులు ఇంటికి పోతారు వీళ్ళు వీళ్ళు రెండు రోజులు ఇంటికి పోతారు వాళ్ళకి మీరు ఎందుకు భయపడతారు ఖచ్చితంగా ఏ ఒక్క వాలంటీర్ కూడా మీరు దయచేసి రాజీనామాలు చేయొద్దండి మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు ఉంటాయి మీకు చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు మళ్ళీ మీకు జీతాలు ఇస్తారనేసి సభ్యులంగా తెలుసుకుంటున్నారు അധികാ മേപ്പ് ചെയ്യാം അടക്കം अब कौन है फिर भी ऐसी कीनाई दर्शनम